వయసుతో సంబంధం లేకుండా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ అడిక్ట్ అయిపోయింది ఏమైనా ఉందంటే అది ఖచ్చితంగా ఫోనే. అసలు చేతిలో కొద్దిసేపు ఫోన్ లేకపోతే ఏదో కోల్పోయినట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటాం. అంతలా కనెక్ట్ అయిపోయాం. ఫోన్ ఎక్కువగా చూడటం వల్ల కంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలిసినా బయటపడలేకపోతున్నాం. ఏదో కొద్దిసేపు రియలైజ్ అయ్యి ఫోన్ పక్కన పడేసినా ఏదో ఒక ఇంట్రెస్టింగ్ రీల్ కనిపిస్తుంది, దానికోసం ఓపెన్ చేస్తాం. ఇక అలా ఓపెన్ చేసిన రీలు ఆ మొబైల్ మీద మన వేలు మూవ్ అవుతూనే ఉంటుంది. తీరా అంత ఏదో టైం చూస్తే ఇంతసేపు మనం ఫోన్ చూసామని మనమే ఆశ్చర్యపోతాం. సో అంతలా అడిక్ట్ అయిపోయాం. అంటే ఇవన్నీ తెలిసిన విషయాలే అనుకోవచ్చు. ముఖ్యంగా డాక్టర్స్ ఈ మధ్యన చెప్తున్నది ఏంటంటే, పిల్లలు ఎక్కువగా ఫోన్ చూడటం వల్ల మెల్లకన్ను వస్తుందట. ఈ మధ్యకాలంలో కేసులు ఎక్కువగా ఇవి పెరిగిపోయాయట. అంతేకాకుండా కొంతమందికి మాటలు కూడా రావట్లేదట. ఎక్కడ ఇంకా ఫోన్లోనే కూర్చుంటున్నారు కదా. ఇప్పుడు గతంలో అంటే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే బయటికి వెళ్ళేవారు, ఆడుకునేవారు, నలుగురితో మింగిల్ అయ్యేవారు కాబట్టి హెల్తీగా ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఫోన్ తోటే కూర్చుంటున్నారు, పేరెంట్స్తో కూడా మాట్లాడే తీరుకుండట్లేదు, అసలు ఏమన్నా అంటే కోపాలు వచ్చేస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో చాలా మానసికంగా కూడా చాలా సమస్యలు పెరుగుతున్నాయి కాబట్టి కంట్రోల్లో పెట్టాలని డాక్టర్స్ చెప్తున్నారు. పిల్లలే కాదు, పిల్లలకి చెప్పే పెద్దలు కూడా ఎడిక్ట్ అయిపోయాం. పెద్దలకు కూడా ఈ తలనొప్పి, మైగ్రేన్, నిద్రలేమి ఇలాంటి చాలా సమస్యలతో బాధపడుతున్నారు. మానసిక సమస్యలు ఎక్కువైపోతున్నాయి. సో ఏదైనా తర్వాత బాధ బాధపడే కంటే ముందే జాగ్రత్త పడితే బెటర్ కదా. అది ఎప్పుడు అనర్థమే తెస్తుంది కాబట్టి ఏ టెక్నాలజీ అయినా ఎంతవరకు యూజో అంతవరకు ఉపయోగించుకుంటే బెటర్.